కనుమరుగవుతున్న నాటక పద్యాలను మీ కనుల ముందుకు తెస్తున్న మీ kasiviswanathachari.
అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను పాడబోయే పద్యం శ్రీ తిరుపతి వెంకట కవులు రచించినటువంటి పాండవోద్యోగం నాటకంలోనిది. ఈ పద్యం ముందు సందర్భం ఏమిటంటే, శ్రీకృష్ణుడు కౌరవ సభకు రాయబారానికి వెళ్తూ ఉంటాడు సంధి విషయమై. అక్కడ పాండవులతో చర్చించేటప్పుడు ధర్మరాజు ఆ కౌరవ సభకు, ఆ దుర్యోధనుడు ఉన్న సభకు నిన్ను ఒంటరిగా పోనివ్వడం అపాయమని నాకు అనిపిస్తోంది అని శ్రీకృష్ణుడితో అనడం జరుగుతుంది. అప్పుడు శ్రీకృష్ణుడు ఈ పద్య రూపంలో ఇలా చెప్పడం జరుగుతుంది. న్యాయ మార్గంబు వినని కర్ణత్రయంబు కలుగువాడు కదా, అట్టి ఖలుని ఎడలా సంధి కుదురునే అనువొక్క సంధి ఎంబెగానే మనమున నాకొండు గలదే వెరపు. ఇక ఈ పద్యం యొక్క భావం, న్యాయమార్గంబు వినని కర్ణత్రయంబు కలుగువాడు కదా. న్యాయాన్ని బోధిస్తే వినని కర్ణత్రయంబు అంటే మూడు చెవులు కలిగినటువంటి వాడు కదా అని. అంటే ఇక్కడ మూడు చెవులు అంటే నేను పరిశీలించినంతటి వరకు మూడు చెవులు అంటే అక్కడ కర్ణుణ్ణి, దుశ్శాసనుణ్ణి, శకుణ్ణి. మామూలుగా దుర్యోధనునితో కలిపి నలగరిని అయితే దుష్ట చతుష్టయం అని అంటారు. అక్కడ దుర్యోధనుని గురించి చెప్తున్నాడు కాబట్టి దుర్యోధనునికి మూడు చెవులు ఉన్నాయి. అవి ఎలాంటివి? న్యాయాన్ని వినిపించుకోని చెవులు. అవి ఏవేవి అంటే నేను అనుకున్నది అక్కడ కర్ణుణ్ణి, దుశ్శాసనుణ్ణి, శకుణ్ణి వీరి ముగ్గురిని గూర్చి చెప్పిన అంటే పోల్చిన విధానము అని నేను భావించినాను. అందుకు అదే విధంగా నేను వివరిస్తున్నాను. ఇక దుర్యోధనుడు ఎలాంటి వాడు అన్నది, న్యాయమార్గంబు వినని కర్ణత్రయంబు కల్గువాడు కదా. న్యాయం బోధిస్తే వినని మూడు చెవులు కలిగినటువంటి వాడు కదా. అంటే వీరి ముగ్గురు మూడు చెవులుగా దుర్యోధనునికి పనిచేస్తూ ఉంటారు అని అక్కడ మంచిని వినపన్నీరు దుర్యోధనునికి అని. అట్టి ఖలుని ఎడల సంధి కుదురునే అనువొక్క సంధియమే కాని.
అంటే అట్టి కలుని ఎడల అంటే అలాంటి చెడ్డవాడు లేదా చెడ్డ స్వభావం కలిగినటువంటి వాడు. కలుడు అంటే దుర్మార్గుడు. అట్టి కలుని ఎడల సంధి కుదురునే అనువొక్క సంధి అంబే కానీ, అలాంటోని దగ్గర మనం బోధించే సంధి, ఈ సంధి కుదురుతుందంటే ఈ ఒద్దిక కుదరదు, కుదురుతుందో కుదరదో అన్న ఒక్క సందేహమే కానీ మనమున నాకుండు గలదే వెరపు అంటే మనసులో నాకు ఇంక మళ్ళీ మరీ వేరే యొక్క భయం ఏం లేదు, వేరొక దాని గురించి ఏం భయము ఏ ఆలోచన లేదు, నాకున్నది అదొక్కటే. అలాంటి చెడ్డవాని దగ్గర మనం సంధి కుదురుతుందా అన్నది మాత్రమే నా మనసులో ఉన్న సందేహము లేదా నా మనసుకున్న భయము, ఇంకా వేరే భయం ఏమీ లేదు అని కృష్ణుడు ధర్మరాజుతో వివరించే పద్యం ఇది. నేను వివరించిన పద్యంలో ఎక్కడైనా పొరపాటుగా వివరించింటే భావం తెలిసిన వారు పెద్దలు తెలియజేయవలసిందిగా ప్రార్థన.